వెల్కమ్ టు టుకృష్ణ అఫీషియల్ చూడండి ఎడగారు నాటేసినాం ఇక వరి ఇంకా నెల రోజులు అయితే పోసేది మూడు నెలలు అవుతుంది మూడు నెలలకే వరి ఈ వానకాలం కాబట్టి వానలు పడతాను కాబట్టి తడి మాడిపినాం మాడిపినా కూడా వర్షాలకు కోతులకు అడవి పందులకు చూడండి నూర పిష్కరకు చూడండి వడ్లే లేవు రైతు కష్టాలు ఇంట్లో ఉంటాయి రైతే రాజు దేశానికి కానీ రైతు కష్టపడి నాటేసి మళ్ళీ చేతికి పంట చేతికి పంట వచ్చేదాకా కష్టాలే అండి ఏదో అనుకుంటారు కానీ రైతుకు దేశానికి రైతు వెన్నుముక్క అలాంటి రైతు ఇలా చూడండి మొత్తం ఎండపోసినట్టు తొక్కినాయి కోతులు ఒక దానికి తోడు వాన మొత్తం మరికొత్తట్టు ఉన్నాయి చూడండి ఊర పిచ్చుకారు ప్లస్ అడవి ఇబ్బందులు దొక్కుతాయి అనకాన వేసిన నాటు కూడా మొత్తం బోరుతానే అడవి పందులు దానికి తోడు ఏంటంటే మన ప్రజలు ఏం చేస్తారంటే అడవిని అనేది నాశనం చేస్తారు నాశనం చేస్తున్నారు అడవిని దాని తోడు మృగజీవులన్నీ పొలం మీద పడి ఎడ్స్ అంతా నాశనం చేస్తున్నాయి ఓకే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు కష్టాలు ఇలా ఉంటాయి ఎట్లనో ఏమో మరి ఎప్పుడు కొత్త ఎలానో నష్టపోయినట్టే విరగారు